Audio Jungle.
స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించండి. ప్రజలపై భారం వేసే స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. ఆదానితో జరిగిన ఒప్పందాన్ని రద్దు చేయాలి. ఆదానితో జరిగిన ఒప్పందాన్ని జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, జిందాబాద్.
చేస్తాంది. ఈ స్మార్ట్ మీటర్ల బిగింపుని, ప్రభుత్వం యొక్క ప్రయత్నాల్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలి, తిప్పికొట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం. కరెంటు ఛార్జీలు దొడ్డిదారిన పెంచే ప్రయత్నమే ఇది. ఈ రోజున ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో, ఫిక్స్డ్ ఛార్జీల పేరుతో, ట్రూ అప్ ఛార్జీల పేరుతో ప్రభుత్వం విపరీతంగా కరెంటు బిల్లుల్ని పెంచుతుంది. ఈ స్మార్ట్ మీటర్లు వస్తే కరెంటు బిల్లులు మరింతగా పెరుగుతాయి. వీటిని వ్యతిరేకించాలని కోరుతున్నాం. అలాగే గత వైసీపీ ప్రభుత్వం చేసుకున్నటువంటి అవినీతి ఒప్పందం, కేంద్ర బీజేపీ ప్రభుత్వం యొక్క ఆశీస్సులతోటి, ఆదేశాలతోటి చేసుకున్న ఒప్పందాన్ని ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఆ అవినీతిలో భాగస్వామిగా ఉంటూ కొనసాగించడం సిగ్గుచేటైనటువంటి విషయం. ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారు అధికారంలో భాగస్వామిగా ఉండి ప్రశ్నించకపోవటం సిగ్గుచేటు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఈ స్మార్ట్ మీటర్ల బిగింపుని, కరెంటు ఛార్జీల యొక్క భారాల్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజలే వీటిని వ్యతిరేకిస్తారు, తిప్పికొడతారని తెలియజేస్తున్నాం. ప్రజలందరినీ సమీకరించి సిపిఎం పార్టీ, వామపక్షాలు భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలకి శ్రీకారం చుడతాయి. ప్రజలందరూ కూడా సంసిద్ధం కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.